చాలామంది కుర్రాళ్ళు మంచి కాలేజ్ సెలెక్ట్ చేసుకొని అమ్మా నాన్నని ఇబ్బంది పెట్టైనా సరే లక్షల లక్షలు ఫీజులు కట్టించి ఎందుకు జాయిన్ అవుతారో తెలుసా? క్యాంపస్ అండి. అంటే ఐఐటీల దగ్గర నుంచి కింది దాకా కూడా ఇదే ట్రెండ్ ఉంది కదా. మరి క్యాంపస్ ప్లేస్మెంట్స్ వస్తున్నాయా? లాస్ట్ ఇయర్ ట్రెండ్ చూసారా? ఐఐటీల్లోనే చాలామందికి రాలేదు కదండి. కానీ అదే ఐఐటీల్లో చదువుతూ 1 కోటి రూపాయల ప్యాకేజ్ కొట్టేసి మళ్ళీ కాస్త ఏఐ స్కిల్స్ నేర్చుకొని 2.5 కోట్ల ప్యాకేజ్ కొట్టిన కుర్రాడు కథ చెప్తాను. మన కుర్రాడు కాబట్టే చెప్తున్నానండి. అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరుకి సంబంధించి యశ్వంత్ అనే అబ్బాయి స్టోరీ ఇది. 2022లోనే, అంటే 2 ఏళ్ల కిందటే క్యాంపస్లో ప్లేస్మెంట్ కొట్టాడు. థర్డ్ I అని చెప్పి ఒక కంపెనీలో కోటి రూపాయల ప్యాకేజ్ వచ్చింది. అక్కడతో ఆగిపోలేదండి, మళ్ళీ గుర్తుంచుకోండి. ఇది చదువుతున్న వాళ్ళకి, చదువు అయిపోయి ఎక్కడో చోట ఉద్యోగం చేస్తున్న వాళ్ళకి కూడా అప్లై అవుతుంది. ఏఐ స్కిల్స్ మీద దృష్టి పెట్టాడండి. ఏఐ స్కిల్స్ నేర్చుకున్నాడు. ఈరోజు 2.5 కోట్ల ప్యాకేజీ సర్వీస్ now అనే అమెరికా కంపెనీ, చాలా ఫేమస్ కంపెనీ, మీకు అందరికీ తెలిసిందే. సో మరి ఎలా సాధ్యం అంటే ఆయనే చెప్తున్నాడండి. అక్కడితో ఆగిపోకుండా నెక్స్ట్ లెవెల్ స్కిల్స్ ఏంటంటే, చేస్తున్న ఉద్యోగంలో చాలామంది కంప్యూటర్ సైన్సే కదా, మరి computer science coding as a కోడర్గా ఆగిపోదామా? లేదు, అడ్వాన్స్డ్ ఏఐ స్కిల్స్ కానీ ఒక లెవెల్ నుంచి మొదలు పెట్టేసి అడ్వాన్స్డ్ వరకు నేర్చుకుంటే కంపెనీలు బ్రహ్మరథం పడుతున్నాయండి, నెత్తి మీద పెట్టుకుంటున్నాయి తీసుకెళ్ళి. చూశారు కదా, ఎలాన్ మస్క్ లాంటోడు, జుకర్బర్గ్ లాంటోడు కూడా ఈ ఏఐ ఇంజనీర్ల కోసం పోటీ పడి 100 కోట్ల వేల కోట్లు కూడా ఇస్తామంటున్నారు కదా. చూశారు కదా డిమాండ్. సరే, వందలు వేల కోట్లు మనకు అక్కర్లేదు, కానీ కోటి 2 కోట్లు ప్యాకేజ్ కావాలి, లేదు కనీసం కాలేజీలో 10-25 లక్షల ప్యాకేజ్ కావాలంటే ఏఐ, మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తున్నాను. సో మరి ఆ ఏఐ స్కిల్స్ నేర్చుకోండి అని చెప్పడం నా ఉద్దేశం అండి. ఇది ఖరగ్పూర్ అతనికే కాదు, మన ఊళ్ళో మారుమూలున్న ఇంజనీరింగ్ కాలేజీలో చదివే పిల్లలకు కూడా అప్లై అవుతుంది. అలాగే ఆ థర్డ్ I కంపెనీలో చేస్తున్న అతనికే కాదు, మామూలు కంపెనీల్లో పనిచేసే వాళ్ళకు కూడా అప్లై అవుతుంది. ఎప్పటికప్పుడు స్కిల్స్ అప్గ్రేడ్ చేసుకోండి అంటున్నారు. సో మరి విషయం ఏంటంటే, అదే యశ్వంత్తో అవకాశం ఉంటే నేను ఒక లైవ్ పెడతానండి. ఆ లైవ్లోకి ముందే అనౌన్స్ చేస్తాను, మీరు రండి. ముఖ్యంగా పిల్లలు అందరూ కూడా, అంటే తల్లిదండ్రులు ఎక్కువ వస్తున్నారు, పిల్లలు కూడా వస్తే డైరెక్ట్గా అతన్ని క్వశ్చన్స్ అడగవచ్చు. అతను మొత్తం చెప్తాడండి, చిన్నప్పటి నుంచి ఎలా చదువుకున్నాడు, కాలేజీలో ఎలా చదివాడు, కాలేజ్ చదువు అయిపోయినప్పుడు ప్లేస్మెంట్ కొట్టడానికి ఎలా ప్రిపేర్ అయ్యాడు, ప్లేస్మెంట్ వచ్చేసాక ఇప్పుడు ఈ 2.5 కోట్ల ప్యాకేజ్ ఎలా వచ్చింది అన్నీ చెప్తాడండి. సో మనం సోషల్ మీడియాని ఈ రకంగా కూడా ఉపయోగించుకుందాం, నలుగురికి ఉపయోగపడేలాగా కెరీర్లో ముందుకెళ్ళేలా అనుకున్నాం కదా. అందుకే చాలామంది ఫాలో కూడా అవుతున్నారు. ఇంకా ఫాలో అవ్వని వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి ఫాలో అవ్వండి. అంటే మీ పిల్లలకి ఎవరో ఒకరికి ఖచ్చితంగా అయితే మన సమాచారం ఉపయోగపడుతుందని నమ్ముతున్నాను. త్వరలోనే లైవ్ ఇస్తాను, వెయిట్ చేస్తూ ఉండండి. ఇలాంటి సమాచారం నచ్చుతోంది కదా. Thank you.